దేశంలోనే మొట్టమొదటి వాల్మీకి రీసెర్చ్ సెంటర్ ప్రారంభం. తిరుమల లడ్డూ వివాదం, అయోధ్య రామ మందిరం కీలక నిర్ణయం. కుంకీ ఏనుగులు, ఏపీ కర్ణాటక మధ్య ఒప్పందం. శ్రీ చైతన్య కాలేజీలో ఫుడ్ పాయిజన్, వంద మంది విద్యార్థులకు అస్వస్థత. రిటైర్మెంట్ ప్రకటించిన గంటల్లోనే మెంటార్గా బాధ్యతలు, గంభీర్ పోస్ట్ కొట్టేశాడు. బీ అలర్ట్, తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన. నారాయణం నాగేశ్వరరావు కుటుంబం ఆధ్వర్యంలో నెలకొల్పిన వాల్మీకి రీసెర్చ్ సెంటర్ను ఘనంగా ప్రారంభించారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు Sundara Rajan Rangarajan, T T D university vice chancellor Avadhani Madugula Nagaphani Sharma, మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ సహా అనేక మంది పండితులు, ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొన్నారు. ఇంటింటికి రామాయణాన్ని చేరువ చేయాలనుకున్న పెద్దలు నారాయణం నరసింహమూర్తి సంకల్పాన్ని సాకారం చేస్తున్నారని ఆయన కుటుంబ సభ్యులను అభినందించారు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. తిరుమల శ్రీవారి లడ్డూ వివాదం నేపథ్యంలో అయోధ్య రామమందిరం నిర్వాహకులు కీలక నిర్ణయం తీసుకున్నారు. బాలరాముడికి బయటి సంస్థలు తయారు చేసిన ప్రసాదాలను నైవేద్యంగా పెట్టడంపై నిషేధం విధించారు. ఆలయ పూజారుల సమక్షంలో తయారు చేసిన ప్రసాదాలనే స్వామికి నైవేద్యంగా పెట్టాలని, భక్తులకు ప్రసాదంగా అందించాలని నిర్ణయించినట్లు ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాలలో బయటి వ్యక్తులు తయారు చేసిన ప్రసాదాలను నిషేధించాలని, తిరుమలలో లడ్డూ ప్రసాదాల తయారీ మొత్తం ఆలయ పూజారుల పర్యవేక్షణలోనే జరిపించాలని కోరారు. అలా తయారు చేసిన ప్రసాదాలను మాత్రమే దేవుళ్లకు సమర్పించాలని డిమాండ్ చేశారు. కుంకి ఏనుగుల వ్యవహారంలో ఏపీ కర్ణాటకల మధ్య ఒప్పందం కుదిరింది. ఏపీ అటవీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కర్ణాటక మంత్రి ఈశ్వర్ ఖండ్రే ఒప్పందం చేసుకున్నారు. ఇరు రాష్ట్రాలకు చెందిన అటవీ శాఖ అధికారులు హాజరయ్యారు. అనంతరం పవన్ మాట్లాడుతూ సహజ వనరులను భవిష్యత్తు తరాలకు అందించేలా ఇరు రాష్ట్రాలు పనిచేయాల్సిందని చెప్పుకొచ్చారు.
The issue of human-elephant conflict remains a major concern, uh, particularly in Chittoor district, where incidents of human deaths, crop loss and elephant deaths are uh, is a regular or uh, recurring. We have only one elephant uh, camp at uh, Naniyala, but our aging Kumki, uh, Kumki elephants are unable to uh, manage the crisis. I would like to thank the Karnataka government for considering our request to provide additional Kumkis and training support to establish a, a new elephant camp. We enhance the sharing of information on elephant uh, migration routes to effectively mitigate human-wildlife conflicts.
The implementation of the advanced uh, alert, alert system will facilitate uh, real-time information dissemination to communities at risk, effectively safeguarding both people and wildlife from potential conflicts. We must also recognize the serious issue of red sanders smuggling in uh, on the state of Andhra Pradesh and the sandalwood smuggling challenges in Karnataka. Joint efforts in intelligence sharing and enforcement will help curb these illegal activities. The growing threat of wildlife poaching and trafficking in border areas is a, uh, quite a pressing concern to all of us. Together, we can develop strategies to protect our wildlife, to protect our forests, and to protect our environment.
Madhapur division Kavuri Hills Sri Chaitanya college Akshara co girls క్యాంపస్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. సుమారు వంద మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో వారిని దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. దీంతో గుట్టు చప్పుడు కాకుండా వారికి చికిత్స చేయిస్తున్నారని తెలుస్తోంది. కనీసం విద్యార్థినుల పేరెంట్స్కు కూడా విషయం చెప్పలేదని, కాలేజీ నిర్వాహకులు వారి ఫోన్లు కూడా లిఫ్ట్ చేయడం లేదని సమాచారం. West Indies star allrounder Dwayne Bravo విషయం తెలిసిందే. అలా రిటైర్మెంట్ ప్రకటించిన గంటల వ్యవధిలోనే ఈ కరేబియన్ స్టార్కు I P L franchise Kolkata Knight Riders కీలక బాధ్యతలు అప్పగించింది. టీం మెంటార్గా ఆయనను నియమించింది. ఈ మేరకు తాజాగా ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై ఐదు సీజన్ నుంచి జట్టు మెంటార్గా డ్వేన్ బ్రావో బాధ్యతలు చేపడతారని ప్రకటనలో పేర్కొంది. గౌతమ్ గంభీర్ స్థానంలో బ్రావో మెంటార్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఇటీవల టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ ఎంపికవడంతో ఆ పోస్టు ఖాళీ అయిన విషయం తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణతో పాటు ఏపీలో కూడా వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఉత్తర మధ్య మహారాష్ట్ర, దాని పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. ఉరుములు, మెరుపులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు.